హాయ్ నాగరాజ్ గారు, good evening. ఎలా ఉన్నారు? బాగున్నారా? It's me Mahender. Hello, hi, how are you? Dubai నుంచి లైవ్ చూసినందుకు thank you so much అండి. So please like and subscribe my channel. Live చేయలేదండి, కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల లైవ్ చేయడం కుదరలేదు. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome. Thank you. Mummy బట్టలను తీసి మమ్మీ నువ్వు కింద పట్టుకెళ్ళి మెట్ల మించి ఎలాగేసి అమ్మమ్మ తీసేస్తుంది. నేను కూడా బాగున్నానండి. ఈ బట్టలు ఉన్నాయా? ఇక్కడి నుంచి పైనుంచి కిందకేసి అమ్మమ్మ అక్కడే ఉన్నదా? తీసేస్తా, తీసి వేసి వేసి ఫాస్ట్గా వేసి. నేను బాగున్నాను. నైస్ అక్క.
ఇది పట్టుకో.
ఏం చేస్తుంటారు మహేందర్ గారు మీరు దుబాయ్లో? ఇలాగ ఇలాగ అలా కాదు, ఇలాగా. ఖాళీ రజన్ గారు 10th like done అంటున్నారు. Thank you. రాజు గారు మేడం సబ్బవరం అంటున్నారు. Good evening అండి, వెరీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you లైవ్కి వచ్చినందుకు. సో ప్లీజ్ లైక్ ఇచ్చి సపోర్ట్ చేసేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. బట్టలు వేసి మమ్మీ, వర్షం వచ్చేస్తుంది మమ్మీని. Ajman university work. Okay okay. Raju గారు thank you so much 10th like ఇచ్చినందుకు. సో మిగతా వాళ్ళందరూ కూడా లైక్స్ని అయితే ఇవ్వండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి.
అమ్మ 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 అమ్మకు
ఏంటి డాడీ?
కొంచెం కొంచెం పీజర్గా పేస్ట్ కాలేదు.
వద్దు వద్దు, కిందకి వెళ్ళిపోద్ది, ఇంక వర్షం వచ్చేస్తుంది. సబ్బవరమే. హాయ్ చెప్పు అందరికి.
Hi.
Good evening.
Good evening.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఉన్నారబ్బా, బాగున్నారా?
ఇంకా ఎవరు మెసేజ్ పిన్ చేయలేదు. కొత్తగా వచ్చిన వాళ్ళు మెసేజ్ పిన్ చేసేయండి ప్లీజ్. మెంబర్షిప్ తీసుకోండి మహేందర్ గారు, 29 రూపీస్కి మెంబర్షిప్ ఉంది. Hello, hi Lateesh bro, very good evening మా. బాగున్నావా? Hi. 13th like, thank you so much మా. ఎలా ఉన్నావు? బాగున్నావా? బాగున్నాను బాగున్నాను నేను. నువ్వు ఎట్లా ఉన్నావు? చాలా రోజులు అయింది లైవ్ చేసి. కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల లైవ్ చేయడం అయితే అవ్వలే.
లేదా? అయ్యో అయ్యో. Thank you Pawan Anu, 13th like done.
ఇక్కడ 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 ఇక్కడ.
ఏ మమ్మీ. తిన్నాను తిన్నాను, మీరు తిన్నారా? ప్లీజ్ లైక్ చేయాలి. కొత్తగా లైవ్లోకి వచ్చిన వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు.
నొన్నటి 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 ఇంట్లో మంచం.
ఇంకెవరు మెసేజ్ పిన్ చేయట్లేదు, బిజీ బిజీగా ఉన్నారా? లైక్స్ ఇవ్వండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయాలి.
కొట్టుకున్నాను అలా పచ్చిలే
బాగున్నారు మా లతీష్, మీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు.
లటే పోటు.